గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. 2లో గురువు, జన్మ శుక్రుడు, ఏకాదశంలో చంద్రుడు, 10లో రాహువు. లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉన్నది. జన్మ శుక్రయోగము, అందులో స్వక్షేత్ర వృషభగతుడైనటువంటి శుక్రుడు. వృషభము ధర్మ అర్థ కామ మోక్ష స్థానాల్లో అర్ధస్థానము, అర్ధమనగా ధనము. ధనస్థానగతుడైన జన్మస్థ శుక్రుడు ఆర్థిక యోగాన్ని ఇస్తారు. అందుకు అవసరమైన నిర్ణయాలు విజయవంతమవుతాయి. మీరు చేసే కృషిని బట్టి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రుణ సమస్యలు పెరగకుండా శ్రద్ధగా నిర్ణయాలు తీసుకోండి. సరైన ప్రణాళికల ద్వారా పనులు మొదలుపెట్టండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే విజయం తథ్యం. ఒత్తిడికి గురి కాకుండా బుద్ధి బలాన్ని ఉపయోగించాలి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించాలి. తోటివారి నుండి గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేసే లక్ష్యాలను పూర్తి చేయండి. అనుకున్నది సాధిస్తారు. ఎటువంటి సాంకేతిక లోపం ఏర్పడకుండా స్పష్టంగా సంభాషించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఓర్పు చాలా అవసరం. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన ప్రతిభను కనబరచాలి. దగ్గర వారితో విభేదాలు వద్దు. లక్ష్యం పైన దృష్టి నిలపాలి. ఎంత ఏకాగ్రత పనిచేస్తే అంత విజయం లభిస్తుంది. మేలు చేసేవారున్నారు. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. లక్ష్యం నెరవేరే వరకు కృషిని కొనసాగిస్తూనే ఉండాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు సూర్య ధ్యానం చేస్తే మేలు జరుగుతుంది.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.